కేంద్ర మాజీ రక్షణ శాఖ మంత్రి George Fernandes కన్నుమూశారు. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మంగళవారం ఉదయం తుది శ్వాస విడిచారు. రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించిన ఫెర్నాండెజ్ వివిధ శాఖలకు మంత్రిగా పనిచేశారు. వాజ్పేయి హయాంలో రక్షణ, రైల్వే, పరిశ్రమల శాఖ మంత్రిగా కొనసాగారు. కర్ణాటక రాష్ట్రంలోని మంగుళూరులో పంతొమ్మిది వందల ముప్పై జూన్ మూడున జన్మించారు ఫెర్నాండెజ్. కార్మిక సంఘాల్లో క్రియాశీలకంగా వ్యవహరించిన ఫెర్నాండెజ్ జనతాదళ్ పార్టీలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పది వరకు రాజకీయాల్లో ఉన్న ఫెర్నాండెజ్ ఆ తర్వాత దూరమయ్యారు. సుదీర్ఘ పోరాట నాయకునిగా ఫెర్నాండెజ్ రాజకీయ ప్రస్థానం కొనసాగింది. జనతాదళ్ నేతగా ఆయన ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. వాజ్పేయి హయాంలో కీ రోల్ ప్లే చేశారు. రైల్వే శాఖ, పరిశ్రమలు, కమ్యూనికేషన్స్ లాంటి కీలక శాఖలకు కూడా మంత్రిగా పనిచేశారు. George Fernandes మృతి పట్ల ప్రధాని నరేంద్ర మోదీ, ఏఐసీసీ అధ్యక్షులు rahul gandhi సంతాపం ప్రకటించారు. అయితే George Fernandes రాజకీయ జీవితం స్ఫూర్తిదాయకం. సుదీర్ఘ పోరాట నాయకుడిగా ముద్రపడ్డ ఆయన ఉన్నత పదవులు నిర్వహించిన సాధారణ జీవితం గడిపారు. సోషలిస్టు నేతగా మొదలైన ఆయన ప్రస్థానం ఉన్నత స్థానాలకు చేరింది. దేశంలోని అత్యంత కీలకమైన రక్షణ శాఖ ఆయన్ని వరించింది. కొన్ని సందర్భాల్లో కేంద్ర మంత్రిగా ఆయన తీసుకున్న నిర్ణయాలు కొందరికి మింగుడు పడలేదు. ఐబీఎం, కోకోకోలా లాంటి విదేశీ కంపెనీలను దేశం నుంచి వెళ్లిపోవాల్సిందిగా ఆయన ఆదేశించడం చర్చకు దారితీసింది. పెట్టుబడి విధానాలను ఆ కంపెనీలు తుంగలో తొక్కాయనేది George Fernandes వాదన. సమర్థవంతంగా పనిచేశారనే పేరున్న జార్జి ఫెర్నాండెజ్ను అదే స్థాయిలో ఆరోపణలు కూడా చుట్టుముట్టాయి. ఇలా చాలా అంశాల్లో ఆయన వివాదాలు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన తొమ్మిది సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిది ఆగస్టు నుంచి రెండు వేల పది జూలై వరకు రాజ్యసభ సభ్యునిగా కొనసాగారు. అనంతరం రాజకీయాలకు దూరంగా ఉన్నారు ఫెర్నాండెజ్. సోషలిస్టు భావజాలంతో దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన ఆయన మంగళవారం ఉదయం అనారోగ్యంతో కన్నుమూశారు.